నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
శివరాత్రి శుభాకాంక్షలు.
మీకు కూడా అమ్మా శివరాత్రి శుభాకాంక్షలు.
అమ్మ, శివుడికి అసలు తులసి దళాలు సమర్పించకూడదు అని అంటూ ఉంటారు కదా, ఎందుకంటారు?
చెప్తామా. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఆ శివుని యొక్క అనుగ్రహం మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నా తల్లి. అమ్మ, శివుడికి దళాలు, తులసి దళాలు ఇవ్వకూడదనేటటువంటి మాట లోకంలో ఎక్కువగా వినపడుతూ ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే విఘ్నేశ్వరుడు పూజలో మనము తులసి దళాలని వినియోగించం కదా, కాబట్టి శివ పరివారంలోనిటువంటి వారే కదా ఈశ్వరుడు కూడాను, అందుకు తులసి దళాలు కూడా వినియోగించరు అనే మాట వినపడుతుంటుంది. అయితే తల్లి, అది చాలా చాలా పొరపాటైనటువంటి మాట. ఎందుకంటే మనకి పంచ బిల్వాలు అని చెప్తారు. ఆ పంచ బిల్వాల్లో మొట్టమొదటిది చెప్పేటటువంటిదే తులసీ దళం. తులసీ దళాన్ని ప్రత్యేకంగా పూజలో వినియోగించాలి అని కూడా చెప్తుంది శాస్త్రం, పెద్దలు చెప్పేటటువంటి మాట. ఆ పంచ బిల్వాలు ఏమిటయ్యా అనంటే తులసి బిల్వ నిర్గుండి జంభీ ఆమలకం తథా పంచబిల్వ మితిఖ్యాతం ఏకబిల్వం శివార్పణం అంటుంది. అంటే తులసి, బిల్వము, నిర్గుణి, జంభీర, ఆమలకము ఇవన్నిటినీ కూడాను, ఈ పంచ బిల్వాలని కూడాను పరమేశ్వరుడికి సమర్పించాలి అని చెప్తారు పెద్దలు. అదేవిధంగా అష్ట బిల్వాలను కూడా చెప్తారు. అష్ట దిక్కులకి దిక్పాలకుడైనటువంటి పరమేశ్వరుడికి సమర్పించే దాంట్లో మనము అంటే అష్ట దిక్కులకి కూడా అధిపతి ఎవరయ్యా అంటే పరమేశ్వరుడే. అందుకని ఈ అష్ట బిల్వాలని కూడాను సమర్పించాలి అంటారు. తులసీ బిల్వ నిర్గుండి అపామార్గ కపిద్ధకౌ శమీచామలకం దూర్వ అష్టబిల్వ ప్రకీర్తిత. అంటే తులసి అంటే మొట్టమొదటి తులసిది, తర్వాత బిల్వం అంటే మారేడు, తర్వాత నిర్గుణి అంటే వావిలాకులు మనము గణపతి నవరాత్రులలో కూడా విఘ్నేశ్వరుడి పూజలో కూడా వాడతాం కదా.
అవును.
అదేవిధంగా అపామార్గము అంటే ఉత్తరేణి అని, కపిద్దకం అంటే వెలగ, తర్వాత శమి అంటే జమ్మి, ఆమలకము అంటే ఉసిరి, తర్వాత దూర్వ అంటే గరిక. ఈ 8 రకాలైనటువంటి బిల్వాలను కూడాను ఖచ్చితంగా సమర్పించాలి అని కూడా చెప్తున్నారు పెద్దలు, శాస్త్రం చెప్పేటటువంటి మాట. కానీ లోకంలో ఎందుకుంది ఈ మాట, ఎందుకు అట్లా ఒకళ్ళ నోట్లో నుంచి ఒకళ్ళ నోట్లోకి అలా వచ్చింది అని అంటే, ఆ శివ పరివారంలో ఉన్నటువంటి గణపతికి మనం వినియోగించం కాబట్టి ఇక్కడ వినియోగించరు అనేటటువంటి ఒక అపోహ మాత్రమే. కానీ ఖచ్చితంగా ఈ మారేడు దళాలను ఏ విధంగా అయితే స్వామికి సమర్పిస్తామో తులసి దళాలను కూడాను సమర్పించాలి తల్లి.